ఇండియా మీద ఆఫ్ఘనిస్తాన్కి ఎందుకు ఇంత ప్రేమ? ఎంత సాయం చేసినా కూడా మరి ఇంత ప్రేమనా? మాకు సాయం చేస్తే మా ప్రాణాలను దారపోస్తాం అని చెప్పుకోకపోయినా చేసి చూపిస్తున్నారు. అసలు విషయం ఏంటి అంటే, ఆఫ్ఘనిస్తాన్ లోని ఒక యూట్యూబరు ఆఫ్ఘనిస్తాన్ లో ఉండే ఒక హిందూ మందిరాన్ని చూపించాడు. ఇప్పటికీ కూడా ఆఫ్ఘనిస్తాన్ లో ఒక హిందూ మందిరం ఉంది.
अभी हूँ भाई मैं अपने अफगानिस्तान के हिंदू मंदिर के अंदर। ये भाई अपने मंदिर का कोर्टयार्ड, और चलो अंदर चलते हैं। नाम ची? मोहित।
ఆ హిందూ మందిరంలో ఒక ముస్లిం ఫ్యామిలీ ఆ మందిరం శిథిలావస్థకు చేరకుండా విగ్రహాలు పెట్టకపోయినా కూడా ఆ దేవుడి యొక్క విలువను కాపాడుతున్నారు.
एक मुस्लिम फैमिली है जो रख रखाव कर रही है मंदिर का। भाई आज के टाइम में हिंदू अंदर हिंदू थे, उनके मंदिर बचे हुए हैं जैसे तैसे। और एक इंटरेस्टिंग चीज, आपको यहाँ पे मूर्ति नहीं मिलेगा। अगर यहाँ पे मूर्ति होता तो इसको डिस्ट्रॉय कर दिया जाता भाई पहले ही, क्योंकि इस्लाम के हिसाब से मूर्ति पूजा, idol worshipping is हराम अकॉर्डिंग टू the Islam. यहाँ पे बैठे हैं पंडित जी भाई अपने, और एक छोटा सा कोने के अंदर एक और मंदिर जहाँ पे की छोटी सी मूर्ति मिलेगी आपको कृष्ण जी की।
ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళకి మన ఇండియా అంటే ఎంత ప్రేమనో ఇంతకంటే ఎక్కువ గొప్పగా ఇంకెందులో కూడా మనం చూపించలేం.